హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఊహించని షాక్ అనే చెప్పుకోవాలండి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వ కా ప్రధాన కార్యదర్శి సిఎస్ జవహర్ రెడ్డిపై ఎన్నికల సంఘం అయితే చర్యలకైతే దిగిందండి. మొత్తానికి విశ్వసనీయ సమాచారం ప్రకారం అయితే అదే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ జవహర్ రెడ్డి పైన ఇంకా పలువురు ఐదు మంది ఐఏఎస్ అధికారుల పైన వేటైతే వేయబోతుందండి. అంటే వారిని సస్పెండ్ అయితే చేయబోతుందండి. వీరికి సంబంధించి చాలా జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పి విమర్శలు అయితే వచ్చిన నేపథ్యంలోనే ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారు స్వయంగా వీరి సమాచారం అంతా కూడా ఈసీకి అయితే తెలియజేసి వీరిపైన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం అయితే జరిగిందండి. ఇదంతా విశ్వసనీయ సమాచారం అండి. మొత్తానికి న్యూస్ పేపర్లో కూడా రావటం అయితే జరిగింది. మొత్తానికి ఈసారి సిఎస్ జవహర్ రెడ్డి స్థానంలో సిసోడియా లేదా లే సౌరభ్ని అయితే సిసోడియా గారిని, అదేవిధంగా నీరబ్ కుమార్ పేర్లు అయితే వినిపిస్తున్నాయండి. వీరి ఇద్దరిలో ఎవరినో ఒకరిని ప్రధ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా అయితే నియమించబోతున్నట్లు సమాచారం అండి. మొత్తానికి వీరందరూ కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ జవహర్ రెడ్డి గారు, పలువురు ఐఏఎస్ అధికారులు వీరిపైన అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. ఈసీ అయితే మొత్తానికి వీరిని సస్పెన్షన్ వేట్ అయితే వేయబోతున్నట్టు సమాచారం. అయితే ప్రభుత్వ అంటే సిపి వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పి సమాచారం చాలా వీరిపైన రావడం అయితే జరిగిందండి. వీరిపైన అయితే ఇవన్నీ కూడా అన్నీ కూడా ఈసీ పరిశీలించి వీరిపైన వేటైతే వేస్తున్నట్టు సమాచారం. మొత్తానికైతే ఈ స్థానంలో వేరే వారైతే రావటం జరుగుతుందండి. ప్రభుత్వ ఉద్యోగులకి కానీ పెన్షనర్లకి కానీ ఏ నిధులు విడుదల కావాలన్నా వారికి సంబంధించి పెద్ద దిక్కుగా అయితే సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే ఉంటా ఉన్నారండి. ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు కనుక మారినట్లయితే మళ్ళీ మొదటి నుంచి వాళ్ళంతా స్టడీ అయితే చేయాల్సి ఉంటుంది. ఏ పెండింగ్ బకాయిలు ఎంత ఏమి ఇవన్నీ కూడా వివరాలు పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకున్నంత వరకు కూడా ఏవి విడుదల చేసే అవకాశాలు అయితే లేవండి. మొత్తానికి ఉద్యోగ పెన్షన్లకు ఈ ప్రభావం అయితే పెండింగ్ బకాయిల పెండింగ్ బకాయిలపై పడే అవకాశం అయితే ఉంది. మొత్తానికి సిఎస్ జవహర్ రెడ్డి గారికి అయితే అన్నీ తెలుసు. ఏ నిధులు ఎప్పుడు విడుదల చేయాలని చెప్పి వారికి ఒక అవగాహన అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి వారికి పెన్షన్లకు సంబంధించి కానీ ఉద్యోగులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలిసి ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా కనుక చేరినట్లయితే వారు అన్నీ కూడా పరిశీలించడానికి చాలా టైం అయితే పడుతుంది. కాబట్టి పెండింగ్ బకాయిల పైన ప్రభావం పడే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.